ఒక కన్న తల్లి పదహైదు నెలల పిల్లల్ని ఇన్స్ట్ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అతనితో నల్లగొండ బస్టాండ్లో ఆ చిన్న పిల్లోడిని వదిలేసి ఆ యువకుడితో పారిపోయిందండి. ఆ యువకుడు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడంట. చిన్న పిల్లోని కూడా వదిలి అతనితో పారిపోవడం ఆ తల్లి యొక్క గుణం చూడండి మీరు. ఎందుకంటే తర్వాత ఏం జరిగింది అంటే మనం చూసుకుంటే, కన్న కొడుకును బస్టాండ్లో వదిలేసి ఆ యువకుడితో వెళ్ళిపోయిందండి తల్లి. అతను ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడంట. ఎక్కడంటే ఒక మొబైల్ షాప్లో పని చేసుకు పనిచేస్తూ పరిచయం అయ్యారంట. ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడి పదహైదు నెలల కుమారుని శనివారం సాయంత్రం హైదరాబాద్ నుంచి నల్గొండ బస్టాండ్కి చేరిన ఆ మహిళ తన ఇన్స్టా స్నేహితుడికి ఫోన్ చేసింది. కాసేపు తర్వాత కొడుకుని బస్టాండ్లో వదిలేసి ఆ మహిళ యువకుడితో కలిసి ద్విచక్ర వాహనంపై వెళ్ళిపోయిందండి. తల్లి కనిపించకపోవడంతో అమ్మా అమ్మా అని ఏడుస్తూ ఆ బాలుడు బస్టాండ్లో తిరుగుతుండగా గమనించిన స్థానికులు, ఆర్టీసీ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. చూడు, తర్వాత పోలీసులు రంగప్రవేశం చేసి గంట వ్యవధిలోనే వాళ్ళిద్దరిని పట్టుకొని ఆ చిన్న పిల్లోని తండ్రిని ఆ ఆ పిల్లోని వాళ్ళ తండ్రికి అప్పగించారంట. చూడండి, ఇన్స్టాగ్రామ్తో పరిచయమైన ఆ తల్లి తన బిడ్డను వదిలేసి అతనితో పారిపోవడం ఆ తల్లి యొక్క గుణం చూడండి. ఇన్స్టాగ్రామ్స్ కానీ వాళ్ళతో పరిచయమైన వారి ఆడవారు కానీ మగవారు కానీ మోసపోకండి. ఇప్పుడే చూడండి, పదహైదు నెలల పిల్లల్ని నల్గొండ బస్టాండ్లో వదిలేసి ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన యువకుడు కోసం ఆ సన్న పిల్లోని వదిలేసి వెళ్ళిపోయిందంటే ఇది చూడండి. హైదరాబాద్లోని బోడుప్పలకు చెందిన ఓ మహిళకు భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారంట. నల్లగొండలోను సెల్ ఫోన్ దుకాణంలో పనిచేసే యువకుడితో ఆమెకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. పదహైదు నెలల కుమారుడితో శనివారం సాయంత్రం హైదరాబాద్ నుంచి నల్లగొండకు చేరుకొని అక్కడ నుంచి ఆ పిల్లోని బస్టాండ్ వదిలేసి ఆయన పారిపోవడం జరిగింది. కాబట్టి అందరికీ చెప్తున్నాము, ఇన్స్టాగ్రామ్లో కానీ పరిచయమైన ఆడవాళ్ళు ఆడవాళ్ళు జాగ్రత్త ఉండాలి, మగవాళ్ళు జాగ్రత్త ఉండాలి. ఇట్లాంటి కర్మ, ఇట్లాంటి పని ఏ ఆడపిల్ల కానీ, ఏ ఆడవారు కానీ, ఏ మగవారు కానీ చేయకూడదు అనేదే నా కోరిక అండి. Thank you.